ప్రకాశం జిల్లా కొనకమిట్ల మండలంలోని వద్దిమడుగు గ్రామంలో ప్రతి సంవత్సరం జరిగే శ్రీ కోదండరామస్వామి సీతాదేవి కళ్యాణ మహోత్సవం ఈసారి కూడా అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. గ్రామంలోని పెద్దలు, యువకులు, మహిళలు, పిల్లలు అందరూ సతీ సమేతంగా హాజరై కళ్యాణాన్ని తిలకించారు. గ్రామంలోని ప్రతి కుటుంబం సభ్యుడు భక్తి శ్రద్ధలతో పాల్గొని స్వామివారి దివ్య కృపను పొందారు. కళ్యాణం అనంతరం భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు పంపిణీ చేయబడగా గ్రామస్తులందరికీ అన్నదాన భోజన విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్వామివారి ఆశీస్సులతో భక్తులు భక్తి పరవశులయ్యారు. గ్రామ ప్రజలు మాట్లాడుతూ మా వద్దిమడుగు గ్రామంలో ఈ కళ్యాణం ప్రతి సంవత్సరం ఎలాంటి ఆటంకం లేకుండా జరుగుతుంది. ఈ పండగ మాకు ఐక్యతకు చిహ్నం. స్వామివారు మా ఊరిని చల్లగా చూస్తూ ఎల్లప్పుడూ సుఖశాంతులు ప్రసాదిస్తారని మా విశ్వాసమని తెలిపారు. ఈ సందర్భంగా కళ్యాణ ఏర్పాట్లలో గ్రామ యువత, మహిళలు, వృద్ధులు అందరూ సమిష్టిగా పాలు పంచుకున్నారు. గ్రామంలోని పెద్దలు ఈ వేడుకను తరతరాలుగా కొనసాగిస్తూ వస్తున్నారని పేర్కొన్నారు.